Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో ఎల్లోరా గుహల్లో పదహారు నుండి పదకొండు గుహలు చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇది పదహారు బి నెంబర్ గల గుహ చూడండి ఫ్రెండ్స్. ఇవి ఈ గుహలోకి వెళ్ళడానికి అడ్డంగా ఐరన్ రాడ్లు కట్టేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పైకి ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగా ఉంది, పట్టుకోవడానికి కూడా ఏమీ లేదు. కొండ వారంట ఈ గుహలోకి వెళ్ళాలి. పదహారు బి గుహ, కేవ్స్ నెంబరు సిక్స్టీన్, పదహారు బి. ఈ గుహలో శివ శివలింగం ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో అంటే శివలింగం ఉంది, తీసేశారు. ఇక్కడ విగ్రహం తీసేశారు ఫ్రెండ్స్, శివలింగం తీసేశారు. వెనకాల గోడకి మాత్రం విష్ణుమూర్తి ఎవరో ఉన్నట్టున్నారు. ఈ గుహలో ఏం లేవు, వెనక్కి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గుహలు చూడడానికి చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్. ఫారెన్స్ కూడా వస్తున్నారు. ఈ ఈ గుహ ఎదురుగా ఒక ఆయన ఫారెన్స్ ఆయన ఉన్నారు. పైనుంచి ఎలా ఉందో చూ లుక్ చూడండి ఫ్రెండ్స్. ఆరు వందల నుండి వెయ్యి సంవత్సరాల క్రితం నాటి మధ్య కాలం నాటి గుహలు ఫ్రెండ్స్ ఇవి. అంటే ఏడో ఇంచుమించు ఏడో శతాబ్దం నాటి గుహలు, అప్పుడు నిర్మించిన గుహలు ఫ్రెండ్స్ ఇవి. ఏమి ఎక్కడ మాత్రం సిమెంట్ కానీ వాడలేదు. పెద్ద గుహలోనే కొండనే చిలికి చెక్కి గుహ దేవాలయాలుగా నిర్మించారు ఫ్రెండ్స్ ఇవి. ఫారెన్స్ కూడా వచ్చి వీడియోస్ అవి తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. పదహారవ గుహ, పదహారు ఏ, ఈ గుహ కూడా చూపిస్తాం friends. Sixteen A caves, sixteen A caves.
ఇది దేవాలయం అనుకుంటా అనుకుంటా ఫ్రెండ్స్. ఇది లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పక్కన చిన్న గుహ ఉంది. ఇక్కడ లోపల శివలింగం ఉంది ఫ్రెండ్స్, దర్శించుకోండి. ఇవి శివలింగాలు పాడైనవి ఫ్రెండ్స్. ఎందుకంటే Aurangabad కాలంలో హిందువులకి ముస్లిం వేరే మతాలకి గొడవలు వచ్చినాయండి ఫ్రెండ్స్. ఆ టైంలో ధ్వంసం చేశారంట, దేవాలయాల్ని ధ్వంసం చేశారంట. చ లేదంటే చాలా నీట్గా ఉన్నాయి, చాలా అందంగా ఉండు ఇవన్నీ. మొత్తం గుహలన్నీ తిరిగి తిరిగి ఒక ప్లేస్లో కూర్చున్నాను ఫ్రెండ్స్ నేను. అక్కడక్కడ కూర్చోవడానికి చెట్లు ఉంటాయి, ఇలాగా కూర్చుని విశ్రాంతి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే కొండ పైకి వెళ్ళి దిగి రావడం, గుహలు చూడటం కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది పదిహేనవ గుహ, కేవ్స్ నెంబర్ ఫిఫ్టీన్. ఈ గుహ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. పక్క నుంచి పక్కన చిన్న గుహ ఉంది. ఈ గుహలో శివలింగం శివ శివలింగం ఉంది ఫ్రెండ్స్. ఈ గుహలోని చూసారా చూసారా అన్ని అలా పాడు చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు అలా పాడు చేస్తారు. ఆ టైం ఆ టైం కాలంలో ఆ కాలంలో మీరు Aurangabad ఔరంగజేబు కాలంలో అలాగా పాడు చేస్తారండి ఫ్రెండ్స్. ఇది పదిహేనవ గుహ, గుహ నెంబర్ పదిహేను. చూడ చూద్దాం ఫ్రెండ్స్ ఇది గుహ ఎలా ఉందో. చిన్న చిన్న గుహల్లో కూడా దేవాలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న గుహలో లోపల చూడండి శివలింగం ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవి సిమెంట్తో వాటితో కట్టినవి కాదు ఫ్రెండ్స్, ఓన్లీ కొండని చిలికి మరీ గుహలుగా గుహలుగా తయారు చేసి దేవాలయాలు కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాయి. పదిహేనో గుహ రెండు స్టేర్లో ఉంది ఫ్రెండ్స్. రెండు స్టేర్లో గుహ గుహ ఉంది. రెండు స్టేర్లో బిల్డింగ్ టైప్ లో కట్టారు ఫ్రెండ్స్. ఇది చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ గుహలు. మీరు ఎప్పుడైనా షిరిడి వెళ్ళినప్పుడు మాత్రం ఈ ellora caves చూడడానికి రెండు రోజులు టైం పడుతుంది ఫ్రెండ్స్. అన్ని నీట్గా అందంగా చూడాలంటే రెండు రోజులు కంపల్సరీ పడుతుంది. లేదు మెయిన్ గుహలు చూసేసి వచ్చే వచ్చేయాలనుకుంటే ఒక రోజు కంపల్సరీ, ఒక రోజంతా పడుతుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా షిరిడి వచ్చినప్పుడు ఈ ఒక్క ఈ కేవ్స్కి మాత్రం ఒక రోజు సపరేట్గా టూరు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాము చూడండి ఫ్రెండ్స్. అది ఇది గుహ నెంబర్ పదిహేనవ నెంబర్ గల గుహ చూడండి ఫ్రెండ్స్. కళ్యాణ మండపం లాగా ఉంది మొత్తం. ఎంత పెద్ద గుహ చూడండి. స్తంభాలు అని చాలా స్తంభాలతోటి నిర్మించిన గుహ. ఇవన్నీ ఓన్లీ కొండనే చిలికి ఒక దేవాలయంలాగా నిర్మించారు ఫ్రెండ్స్. ఇది చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఈ దేవాలయంలో కూడా శివలింగం ఉంది ఫ్రెండ్స్. గోడ మీద కూడా విగ్రహాలు చిక్కి చిలికారు చిక్కారు చూడండి ఫ్రెండ్స్. శిల్పాలు చెక్కారు. అవి పాడవని అంటే అప్పుల్లో పాడు చేశారంట, లేదంటే చాలా నీట్గా అందంగా ఉండు ఫ్రెండ్స్. ఈ గుహలు చూడడానికి లోపల లైటింగ్ లేదు. మెయిన్ లైటింగ్ లేకపోవడంలో అన్ని అంత క్లారిటీగా కనబడట్లే. ఇందులో విగ్రహం చూడండి ఫ్రెండ్స్, శివలింగం ఉంది ఫ్రెండ్స్. శివలింగం, ఓం నమః శివాయ. ఫ్రెండ్స్ దర్శించుకోండి శివలింగాన్ని. ఓం నమః శివాయ. సెకండ్ ఫ్లోర్ ఫ్లోర్ నుంచి ఎలా ఉందో చూడండి. కింద సెకండ్ సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకి చూస్తే అలా కనబడుతుంది. ఇది కళ్యాణ మండపం అనుకుంటా ఫ్రెండ్స్. ఇది దేవాలయం ఎదురుగాను మండపం ఉంది. ఇది కూడా లోపల చాలా నీట్గా అందంగా ఉంది. మొత్తం చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇది కూడా అన్ని రాతి అన్ని కొండ కొండ రాళ్లతోటే కట్టినవి. ఎక్కడ చెక్కగానే ఏమీ ఉపయోగించలేదు చూడండి friends. Double stair building type లో కట్టారు ఫ్రెండ్స్. పెద్దది గుహగా నిర్మించారు. పదిహేడవ నెంబర్ గల గుహ అది. నెక్స్ట్ నెక్స్ట్ గుహలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది పద్నాలుగవ నెంబర్ గల గుహ, కేవ్ నెంబర్ ఫోర్టీన్. ఈ గుహలో ఎలా ఉందో చూడ చూపిస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, గోడలకు కూడా శిల్పాలు చెక్కారు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ లైటింగ్స్ పెడితే ఇంకా నీట్, చాలా నీట్గా కనబడుతుంది ఫ్రెండ్స్, నీట్గా కనబడుతుంది. పదిహేడవ శతాబ్దం నాటి కాలం నాటి దేవాలయాలు ఫ్రెండ్స్ ఇవి. ఆ టైంలో కట్టిన దేవాలయాలు. ఈ ఇక్కడ మెయిన్ ఏం దేవాలయాలు ఉన్నాయంటే బౌద్ధ దేవాలయము, జైన్ దేవాలయము, హిందూ దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కూడా శివలింగం అనుకుంటా తీసేసారు, శివాలయం అనుకుంటా ఫ్రెండ్స్, ఇది విగ్రహం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎల్లోరా caves కి, ఎల్లోరా గుహలు చూడటానికి ఫారెన్స్ చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోలో చాలా మంది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్రదక్షిణ చేయడానికి కూడా గుహలో చుట్టూ, దేవాలయం చుట్టూ ఉంది ఫ్రెండ్స్, ప్లేస్ ఉంది. గోడకి చెక్కిన గుహలు, గోడకి చెక్కిన విగ్రహాలు చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంటాయి, చాలా బాగా చెక్కారు ఫ్రెండ్స్. దేవాలయం ఎదురుగా కళ్యాణ మండపం, ఖాళీ ప్లేస్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మొత్తం అంతా దేవాలయం లాగానే చెక్కారు ఫ్రెండ్స్, సేమ్ దేవాలయాలే. అప్పుడు ఇక్కడ పూజలు జరిగేవంట ఫ్రెండ్స్ ఆ టైంలో. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరగట్లేదు. నెక్స్ట్ గుహ, ఇది ఏక గుహ, ఒకే ఒకే ఒక గుహ, చాలా పెద్ద గుహ ఫ్రెండ్స్, సింగిల్ గా ఉంటుంది. పదమూడో నెంబర్ గల గుహ, cave number three thirteen, cave number caves number thirteen. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఎక్కడ స్తంభాలు కానీ ఏం లేవు, ఆ కొండనే అలా చెక్కారు, గుహలాగా చెక్కారు. గుహ నెంబరు పదమూడు ఫ్రెండ్స్. నేను అన్ని గుహలు ఏ గుహ వదలకుండా ముప్పై నాలుగు గుహలు వీడియోస్ తీశాను ఫ్రెండ్స్. మీరు తప్ప తప్పనిసరిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పన్నెండవ నెంబర్ గల గుహ, ఇది ఎలా ఉందో చూ చూడండి ఫ్రెండ్స్.
ఈ గుహ చూడండి ఫ్రెండ్స్, మూడు స్టేర్లు, ఇది అపార్ట్మెంట్ లైఫ్ టైప్ లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ గుహ మొత్తం ఇవి ఎక్కడ సిమెంట్ కానీ ఏం వాళ్ళు అన్ని చూడండి ఎంత నీట్గా చెక్కారు. అప్పుడు బౌద్ధులు, బౌద్ధ మతస్థులు, ఆ, హిందువులు, జైనులు ఇక్కడ ఉండేవారంట ఫ్రెండ్స్, నివసించేవారంట. ఇది లోపలికి వెళ్ళలేదు, అంటే లాంగ్ అవుతుంది, వీడియో లాంగ్ అవుతుందని వెళ్ళలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ గుహ కూడా మొత్తం, నెక్స్ట్ గుహలోకి మొత్తం వీడియో అంతా చూపిస్తాం. పదకొండవ గుహలోని మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. ఇది కూడా సేమ్ ప మూడు స్టేర్లో ఉంది, మూడు అపార్ట్మెంట్ టైప్ ఉంది ఫ్రెండ్స్ ఈ గుహ. ఇందాక పన్నెండవ నెంబర్ గుహ, పదకొండవ నెంబర్ గుహ సేమ్ ఒకేలాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. కానీ ఇది చాలా పెద్ద గుహ గుహ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, బౌద్ధుల విగ్రహం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. బౌద్ధ మతస్థులు ఉండేవారంట. పదకొండవ నెంబర్ గల గుహ. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో పదకొండవ నెంబర్ గల గుహ ఎలా ఉందో చూపిస్తాను. బుద్ధుని విగ్రహం ఉంది ఫ్రెండ్స్ లోపల. చూడండి ఫ్రెండ్స్, లోపల విగ్రహ లోపల దేవాలయంలో ఇంకా గుహలో మళ్ళీ గుహల చాలా లో లోపలికి ఉంటాయి ఫ్రెండ్స్ గుహలు, చాలా పెద్ద గుహలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, బౌద్ధ మతస్థులు అప్పుడు ఆ టైం ఆ కాలంలో ఉండేవారంట. హిందువులు, హిందూ మతస్థులు, బౌద్ధ మతస్థులు, జైన మతస్థులు ఉండేవారంట ఈ గుహల్లోని. పదకొండో నెంబర్ గల గుహ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఫ్లోర్ వెళ్దాం. తర్వాత ఫ్లోర్ ఎలా ఉందో చూ చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. C H Vihar floor.
సెకండ్ ఫ్లోర్ గుహలోకి వెళ్దాం ఫ్రెండ్స్. సెకండ్ ఫ్లోర్లో ఎలా ఉందో చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది పదకొండవ గుహలోని సెకండ్ ఫ్లోర్ చూడండి ఫ్రెండ్స్. సెకండ్ ఫ్లోర్లో గుహలు చూడండి ఫ్రెండ్స్. మొత్తం చాలా నీట్గా కట్టారు. అసలు స్తంభాలు కానీ అన్నీ కొండరాళ్ళతోటి చెక్కినవి. గుహని పెద్ద కొండని ఇలాగ చెక్కారు చెక్కారండి ఫ్రెండ్స్. చెక్కి నిర్మించారంట. బౌద్ధ విగ్రహం ఫ్రెండ్స్ లోపల ఉన్నది. చూడండి ఎంత నీట్గా ఉందో. అంత రాతి రాతి కొండ రాతి కొండ ఫ్రెండ్స్. మొత్తం రాళ్ళు, పెద్ద రాయి బండ బండనే చెక్కిన గుహ గుహలు ఫ్రెండ్స్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Next వీడియోలో మిగిలిన గుహలు చూపిస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.